ఉపాదం మోపింది. పార్టీలకు అతీతంగా తప్పు చేసిన వారిని అందరినీ ఖచ్చితంగా శిక్షిస్తామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. అయితే అనేక మంది సోషల్ మీడియాలో ఎవరైతే బూతు మాటలతో, బూతు రాతలతో మాట్లాడినటువంటి వాళ్ళు, రాసినటువంటి వాళ్ళు కొంతమంది బహిరంగంగా కూడా క్షమాపణ కోరుతా ఉన్నారు. తాజాగా ఈరోజు ఉదయం నుంచి కూడా ఎవరైతే గతంలో బూతులతో చెలరేగిపోయారో శ్రీరెడ్డి అనేటువంటి మహిళ, ఆవిడ సోషల్ మీడియాలో అకౌంట్లను కూడా మరి డిలీట్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆవిడ మరి ఒక లెటర్ ఏదైతే ఉందో ఆ లెటర్ని తన ట్విట్టర్ ద్వారా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ లెటర్కి సంబంధించి అన్నా నారా లోకేష్ అన్నా, దయచేసి నన్ను క్షమించన్నా, నేను పుట్టింది గోదావరిలోనైనా పెరిగింది విజయవాడలోనే, మీ సామాజిక వర్గం వాళ్ళే నాకు ninety five percent members friends ఉన్నారని, అంటే ఒక సెంటిమెంటు పండించేలాగా ఆవిడైతే లెటర్లో రాశారు. అందరినీ క్షమాపణ అడిగారు, చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, అదేవిధంగా భువనేశ్వర్ గారిని అందరినీ క్షమాపణ అడిగారు. ఇటు పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని, నాగబాబు గారిని అందరినీ క్షమాపణ అడిగారు. ప్రత్యేకించి మీడియా ఛానల్ ప్రైమ్ నైన్ ఛానల్ని కూడా, మన ఛానల్ని కూడా ఆవిడ క్షమాపణ కోరిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకా ఎవరైతే Janasena వీర మహిళలు ఉన్నారో, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎవరైతే అధికార ప్రతినిధి మహిళలు ఉన్నారో, ఈ ఈవిడ ఎవరినైతే తిట్టారో వారందరినీ కూడా క్షమించమని కోరుతూ ఆవిడైతే వేడుకుంటున్న పరిస్థితి కనపడతా ఉంది. అయితే పోలీసుల ఇంట్రాగేషన్లో కూడా కొంతమంది సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు పెట్టిన వాళ్ళు తప్పైందని చెప్పేసి ఒప్పుకుంటున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. కొంతమంది అప్రూవర్గా మారతాం అనేటువంటి ఆలోచన కూడా ఉన్నట్టయితే తెలుస్తూ ఉంది. మొత్తానికి భయం గుప్పెట్లో సోషల్ సైకోలు, అదేవిధంగా శాసన మండలిలో నారా లోకేష్ ఫైర్, ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. రైట్, ఈ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం గాయత్రి గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా శివపార్వతి గారు, Janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సుజాత గారు, వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి మనతో జూమ్ కాల్లో అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా డిబేట్లోకి వెళ్ళే ముందు మనతోటి సీనియర్ జర్నలిస్టు, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ అక్షయ్ సత్యం గారు ఫోన్ లైన్ అందుబాటులో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సత్యం గారు, గుడ్ ఈవినింగ్ అండి.
సార్ గుడ్ ఈవినింగ్ సార్, మీకు ప్యానల్ ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
సో సత్యం గారు, తప్పు చేసిన వాళ్ళు పశ్చాత్తాపడతా ఉన్నారు. అఫ్కోర్స్ ఆ మాటలు పడ్డవాళ్ళు, ఆ నిందలు పడ్డవాళ్ళు, ఆ బాధ పడ్డవాళ్ళు, వారికి ఆ బాధ ఉంటుంది, ఆ పెయిన్ ఉంటుంది. మరి రాష్ట్రంలో సోషల్ మీడియాకి సంబంధించి బూతులు మాట్లాడిన వాళ్ళు రకరకాలు, ఇంకా చెప్పండి కొంతమంది రాజకీయ నాయకులు కూడా గతంలో మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఒక పశ్చాత్తాప ధోరణికి వచ్చేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఏమంటారు సత్యం గారు?
సార్ యాక్చువల్ గా తప్పు చేసిన వారికి శిక్ష పడాలి సార్. అది YCP సైకోలా, TDP సైకోలా, Janasena సైకోలా అని కాదు. బూతు మాటలు మాట్లాడే అధికారం ఉంది కదా అని అధికార పార్టీ అండ చూసుకుని బూతులు మాట్లాడేవాడు ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి. మేము ఇవాళ పశ్చాత్తాపడుతున్నాము, మేమేంటో క్షమాపణ కోరుతున్నాము, మమ్మల్ని క్షమించండి, లేదా మీరు మీరు ప్రభుత్వం మారింది కాబట్టి మీరేమో ధర్మంగా వెళ్ళండి, మేము అధర్మంగా వెళ్ళినా కానీ అని అనడం మాత్రం అది మంచిది కాదండి. ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా సోషల్ మీడియా వికృతంగా తయారైంది, దాన్ని కంట్రోల్ చేయాలన్నప్పుడు ఆయన అధికారంలో ఉండగా చర్యలు తీసుకుని ఉండాల్సింది.
పేరు నాని గారు అమ్మ మొగుడు అన్నప్పుడు కానీ, లేదా ఆయనమో తన గంటను జీవించినప్పుడు కానీ, లేదా అంబటి రాంబాబు గారు రోజా నోట్లు ఏం పెట్టుకున్నావు అన్నప్పుడు ఇటువంటి మాటలు కానీ, లేదా పోసాని కృష్ణమురళి గారు, మరొకటి చంద్రశేఖర్ రెడ్డి కానీ ఇవన్నీ చేసినప్పుడు కంట్రోల్ చేయకుండా ఇవాళ మొసలి కన్నీరు కారుస్తూ సోషల్ మీడియాను అరెస్ట్ చేస్తారంటే అరెస్ట్ చేయకపోతే ఏం చేస్తారు సార్? ఇప్పుడు సార్ ఒక చిన్న విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక మంచి పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో కంటే కూడా కొంచెం భిన్నమైన ధోరణులు, గతంలో అన్ని తన పేరు తన మామ పేరు పెట్టుకుంటే ఇవాళ ఒక స్వాతంత్ర సమరయోధుల పేర్లు పెట్టడం కానీ, లేదా ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ, ఇటువంటి ఎన్నో మంచి మంచి. అదే పవన్ కళ్యాణ్ గారు అయితే పంచాయతీరాజ్లో కానీ, అటవీ పర్యావరణ శాఖ కానీ, లేదా నీటి పారుదల శాఖలో, గ్రామీణ నీటి పారుదల శాఖలో కానీ ఒక ఒక విలక్షణమైన విధానంలో ప్రభుత్వాన్ని నడుపుటానికి ట్రై చేస్తున్నారు, ప్రజల్లోకి చొచ్చుకుంటూ వెళ్తున్నారు. దీన్ని ప్రజల్లోకి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి గారు పక్కా ప్రణాళికతో వెళ్తున్నారు అని అనిపిస్తుంది సార్. మొన్నటి వరకు హత్యలు జరుగుతున్నాయి, ఏదో కొన్ని వందల మంది చనిపోయారని, ఇవాళ కొన్ని వేల మందిని అరెస్ట్ చేసి ఎవరిని ఎవరిని సమర్థిస్తున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు? బోర్లగడ్డ హరీష్ గారిని అరెస్ట్ చేయడానికి సమర్థిస్తున్నారు ఆయన, లేదా వర్రా రవీంద్ర రెడ్డి గారిని సమర్థిస్తున్నారు? ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తుంది ఏంటంటే ఆ వర్రా రవీంద్ర రెడ్డి గారు భారతీయ గారి పిఏ అంటున్నారు. భారతీయ గారి పిఏ తన భార్య పిఏ తన చెల్లిని తల్లిని తిడుతుంటే కంట్రోల్ చేయలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు
అఫీషియల్ అఫీషియల్ పిఏ అయితే కాదండి ఆయన, అఫీషియల్ పిఏ అయితే కాదు, అది రాంగ్ ఇన్ఫర్మేషన్.
అవి అవినాష్ రెడ్డి గారికి అఫీషియల్ పిఏనా కాదే సార్?
అఫీషియల్ అంటే ఒకవేళ వారి మధ్య వారంతా ఒకే ప్రాంతానికి చెందినవారు కాబట్టి వారి మధ్య సత్సంబంధాలు అయితే ఉండి ఉండొచ్చాము.
ఎవరిని వెన్నుపోటు పడకుండా రామారావు ఎందుకు వెన్నుపోటు పొడిచాడు?
కానీ
నేను అనేది అవి అవినాష్ రెడ్డి గారికి ఆయన ఆ మధ్య సపోర్ట్ కూడా చేసినాడు.
ఆడు తేలిక కాబట్టి, అమాయకుడు కాబట్టి.
రెండు మూడు రోజుల క్రితం నేను కొద్దిగా విన్నాను కూడా, ఇలా చేస్తారా అని.
నేనెందుకు? నేను అగ్రెసివ్గా మాట్లాడతాను. అతన్ని అన్ని నేను అతను ఎలాంటి వాడు నేను చెప్పినట్టు ఎవరు చెప్పలేదు.
ఏంది సార్ ఇది మరి అఫీషియల్ అంటే? ఇప్పుడు ఇప్పుడు YCP కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బోర్లగడ్డ నాకు సంబంధం లేదు అంటున్నారు, వర్రా రవీంద్ర నాకు సంబంధం, ఎవరైతే కాంట్రవర్సీలు వస్తున్నా వాళ్ళకి సంబంధం లేదు అంటున్నారు. రేపు పొద్దున్న YCP అధికారులు ఉంది కదా నాకు రెచ్చిపోయిన వాళ్ళు అందరినీ కూడా ఇప్పుడు YCP మాకు సంబంధం లేదు అంటుంది. రేపు పొద్దున వాళ్ళ పరిస్థితి ఏంటండి? లేదు ఏదో లీగలే లీగలే దేనికి ఇస్తారో, బెయిల్ తీసుకురావడానికి ఇస్తారో, పదిహేను సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరగాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, జగన్మోహన్ రెడ్డి గారు
అంతేగా, ఎవరు తప్పు చేసినా తప్పదు కదా సార్ శిక్షలు.
సార్ అదే చెప్తున్నా, ఇప్పుడు సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, మమ్మల్ని కాపాడతారని రెచ్చిపోయి బూతులు పెట్టారు. ఇవాళ మనిషి మీద పది కేసులు పెట్టారు అనుకుంటే ఒక్కొక్క కేసు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉంటుంది. నెలకు ఒక వాయిదా వేసిన రెండు వాయిదాలు వేసిన వాడి జీవితం అంతా కోర్టుల చుట్టూ తిరగడం సరిపోతుంది సోషల్ మీడియా కార్యకర్త, YCP సోషల్ మీడియా కార్యకర్త. ఇంకో విషయం ఏంటంటే సార్, రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నిత్య అసమ్మతివాదులు అండి. రాజశేఖర రెడ్డి గారు కూడా ఒక ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి గారి మీద కానీ, లేదా ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి మీద కానీ, లేదా ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి మీద కానీ నిత్యం అసమ్మతి చేస్తూ చెప్పులు కూడా ఇసిరేరన్న ఆరోపణలు ఉన్న వ్యక్తి హైదరాబాద్ అల్లర్ల టైంలో కానీ ఇవన్నీ కూడా.
ఎవరిని వెన్నుపోటు పడకుండా రామారావు ఎందుకు వెన్నుపోటు పొడిచాడు? ఆడు తేలిక కాబట్టి, అమాయకుడు కాబట్టి.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ప్రభుత్వం మారక ముందు వాళ్ళు కూడా చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారు అధిక ప్రతిపక్షంలో ఉంటే మాత్రం ఏదో ఒకటి అది జరిగిపోతుంది ఇది జరిగిపోతుంది శాంతి భద్రత రాష్ట్రంలో లేవు అనే ఇష్యూ చుట్టూనే ఆయన ప్రతిపక్షంగా చెల్లేసి చెప్పారు సార్.
నేనెందుకు?
సార్ ఇప్పుడు ఆయన నేనే చెప్పదలుచుకుంటే అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీకి చెప్పాలి సార్. అసెంబ్లీకి వెళ్ళమంటే నాకు మైక్ ఎవరు అదే మీరు అందులోకి వెళ్తేనే కదా సార్ మైక్ ఇచ్చారో లేదో తెలిసేది. మీరు పది రోజులు వెళ్ళి, ఇదిగో నేను పది రోజులు వెళ్ళి నాకు ఒక్క రోజు కూడా మైక్ ఇవ్వలేదు. పది రోజులు పదిహేను ప్రధానమైన సమస్యలు చర్చకు వచ్చి నా వాయిస్ వినిపించడానికి లేదని చెప్పడానికి ఆయన అసెంబ్లీకి వెళ్తేనే కదా సార్. బీజేపీ భారతీయ జనతా పార్టీ ఏర్పడి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడింది సార్. భారతీయ జనతా పార్టీకి చెప్పుకోదగ్గ స్థానాలు వచ్చి పంతొమ్మిది వరకు కూడా స్థానం రాలేదండి. అప్పుడు యాభై ఆరు నుంచి ఎనభై ఆరు ముప్పై సంవత్సరాల పాటు ఒక ఎల్కే అద్వానీ, ఒక వాజ్పేయి గారు వీళ్ళిద్దరే ఉన్నారు సార్. తమ వాయిస్ ని వినిపిస్తూ భారత వాణిజ్య విధానం మీద కానీ, భారత భారత విదేశాంగ విధానం మీద కానీ, భారత ఫైనాన్స్ విధానం మీద కానీ, లేకపోతే సనాతన ధర్మం మీద కానీ తన వాయిస్ వినిపిస్తూ తన పార్టీ నిలబెట్టుకుంటూ వచ్చిన ప్రజల యొక్క మన్ననలు పొందారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు స్థానాలతో ఎందుకు వెళ్ళారండి? ఎందుకు అసెంబ్లీని బహిష్కరిస్తున్నారు? మీరు ప్రజల ముందు ప్రామిస్ చేసి మీరు మీ మీ అసెంబ్లీ మీ మీ నియోజకవర్గ నేను చట్టపరంగా పోరాడతాను, మీ మీ సమస్యను ప్రజల ముందు మీరు అసెంబ్లీ ముందు పెడతానని ప్రామిస్ చేసి ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే మీరు అసెంబ్లీకి వెళ్ళప్పుడు తప్పు కదండి. నేను గతంలో చంద్రబాబు నాయుడు గారు బహిష్కరించడం కూడా నేను తప్పు అని చెప్తున్నాను సార్.
రైట్. ఇప్పుడు సత్యం గారు సత్యం గారు రఘురామకృష్ణరాజు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య వారు నడిచింది.
చంద్రబాబు
ఇప్పుడు మళ్ళీ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ అయ్యారు. స్పీకర్ గారు ఎప్పుడైనా లీవ్లో ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ ప్లేస్లో డిప్యూటీ స్పీకర్ కాబట్టి ఆయన స్పీకర్గా కూర్చున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉంటే దాన్ని వారు డైజెస్ట్ చేసుకోగలరా? అసలు అంటే వారికి కౌంటర్గా రఘురామ్ గారిని తీసుకొచ్చారా అనేటువంటి ఆలోచనలు కూడా వారు ఇప్పుడు YCP వారు ఉన్నారు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కానీ లేదా మన చీఫ్ మినిస్టర్ గా కూడా ఒక ప్రమాణం చేశారు, రాగద్వేషాలకు అతీతంగా నేను నడుచుకుంటాను, భారత రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకుని నేను నడుచుకుంటాను ప్రమాణం చేసిన వ్యక్తులు వీళ్ళందరూ కూడా. రఘురామకృష్ణ గారు నాకు నచ్చలేదు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళను, నాకు నచ్చలేని వ్యక్తి రోడ్డు మీద కానిస్టేబుల్ సిగ్నల్ ఇస్తున్నాడు కాబట్టి రోడ్డు మీద నన్ను అంటే ఎట్లా సార్? జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, మాజీ పార్లమెంటు సభ్యుడు,
రైట్, సమయం లేదు సత్యం గారు, కంక్లూడ్ చేయండి.
లాండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ మాజీ వ్యక్తి. ఇప్పుడు రఘురామకృష్ణ గారు ఉన్నారు కాబట్టి నేను అసెంబ్లీలోకి వెళ్ళను అంటే మీరు అసెంబ్లీలో పోటీ అందరికీ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు వల్ల అసెంబ్లీని బహిష్కరించారు. అసెంబ్లీలో మీరు ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేసి వాగ్దానం చేసి గెలిచిన తర్వాత నాకు నచ్చని వ్యక్తి అసెంబ్లీలో స్పీకర్ సీట్లో ఉన్నాడు కాబట్టి నేను వెళ్ళను, నాకు నచ్చని వ్యక్తి రోడ్డు మీద ఉన్నాడు కాబట్టి నేను వెళ్ళను, నాకు నచ్చని వ్యక్తి ఉన్నాడు కాబట్టి నేను అసెంబ్లీలో ప్రజల గురించి మాట్లాడినంటే చాలా తప్పు సార్.
రైట్,
మీరు రాజీనామా చేసి మీకు ఇష్టం లేకపోతే,
ఓకే,
అంతేగాని నేను అసెంబ్లీలోకి వెళ్ళను, నేను ప్రజల మీద అయితే నా మీద కేసు పెట్టుకోండి. ఏంటి సార్ మీరు మీ సవాలు అయితే అసెంబ్లీలో గెలిచి ఏంటి సవాలు?
రైట్ రైట్ చూద్దాం. మరి ఈ సెషన్స్కి వెళ్ళే పరిస్థితి లేదని అనిపిస్తుంది. రైట్, ధన్యవాదాలు సత్యం గారు ఫోన్ లైన్ అందుబాటులోకి వచ్చింది.